మన గ్రామ శక్తి పోలేరమ్మ తల్లి. ఈ గ్రామ శక్తి పోలేరమ్మ తల్లికి చాలా చరిత్ర ఉంది. పూర్వం మన వెంకటగిరి కొన్ని వందల సంవత్సరాల క్రితం కలరా వ్యాధితో అనేక ప్రాణ నష్టం జరిగి అతలాకుతలమవుతున్నటువంటి సందర్భాల్లో అప్పుడు మన రాజాగారు, అప్పుడు పరిపాలిస్తున్నటువంటి జమీందారులు ఈ ప్రాణ నష్టాన్ని అరికట్టేదానికి, మహా యజ్ఞం చేసేదానికి బయట నుంచి అనేక రకాలైనటువంటి పూజారులను తీసుకొచ్చి శీతల యాగం చేసి వెంకటగిరిని అష్టదిగ్బంధం చేయడం జరిగింది. ఈ అష్టదిగ్బంధంలో భాగంగా వెంకటగిరి అప్పుడున్నటువంటి వెంకటగిరి పంచాయతీ స్వరూపాన్ని 8 దిక్కుల్లో 8 స్టోన్స్ శీతల యాగం చేసినటువంటి పవర్ఫుల్ స్టోన్స్ని 8 దిక్కుల్లో వాళ్ళు నాటడం జరిగింది. దాంట్లో మధ్యమైనటువంటిది ఈ ప్రదేశం. అప్పుడున్నటువంటి స్వరూపంలో మధ్య సెంటర్ పోల్ అంటే సెంటర్లో నాటినటువంటి ఈ స్టోను ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వెంకటగిరి ప్రజలను కాపాడుతుందనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం.